వీరవల్లి రైల్వే గేటు దాటాలంటే నరకయాతన అనుభవిస్తున్న ప్రయాణికులు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో వీరవల్లి నుండి అరిగిపల్లి వయా కొమ్మూరు రహదారి మధ్య ఉన్న చెన్నై కలకత్తా రైల్వే లైన్ వద్ద రైల్వే గేటు చుట్టుపక్కల పద్నాలుగు గ్రామాల ప్రజలకు ప్రాణ సంకటంగా మారింది. వరుసగా రెండు మూడు రైళ్లు వెళ్లే వరకు గేటు తీయకపోవడంతో అరగంట నుండి గంట పైగా సమయం వేచి ఉండాల్సిన పరిస్థితి. చుట్టుపక్కల ప్రాంతాల్లో అధికంగా ఫ్యాక్టరీలు ఉండటంతో కార్మికులు, మరోవైపు రైతులు, స్కూల్, కాలేజీ విద్యార్థులు నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు. వారంతా ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. గంటల కొద్దీ సమయం వృధా అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉంది.
అనునిత్యం గేట్ వేసే ఉంటుందండి. ఇది ఎప్పుడూ వేసే ఉంటుంది గేటు. రెగ్యులర్గా వందలాది ట్రైన్లు తిరగటం వలన పబ్లిక్ చాలా ఇబ్బందిగా ఉంది. ఇటు నుంచి దాదాపు ఒక ఇరవై పది గ్రామాల ప్రజలు నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. అలాగే షుగర్ ఫ్యాక్టరీకి వెళ్ళే వెహికల్స్ కానీ, ఈ చుట్టుపక్కల ఫ్యాక్టరీలు ఉన్నాయి, నాటి వెహికల్స్ కానీ చాలా ఇబ్బంది సఫర్ అవుతున్నారండి. ఫ్లైఓవర్ శాంక్షన్ చేయమని చెప్తూనే ఉన్నారు కానీ ఎప్పటి నుంచి అవ్వట్లేదండి. గత పది సంవత్సరాల నుంచి ఇదే మాట వినపడుతుంది. దీని మీద గవర్నమెంట్ వారు పాలకులు యాక్షన్ తీసుకుని ఫ్లైఓవర్ శాంక్షన్ చేయవలసింది కోరుతున్నాను.
మధ్యన.
వీరవల్లి కొమ్మూరు కొమ్మూరు రోడ్డు
మీకు ఎన్ని గంటల సమయం పడుతుంది? ఒక గేటెత్తే?
గేట్ వేస్తే ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు అన్నించి వేసే ఉంటుందండి.
హ్మ్.
అప్పుడప్పుడు తీస్తున్నారు.
దానివల్ల ఏంటి మీకిబ్బంది?
ఆ టైం అంతా ఇక్కడే సరిపోతుందండి.
హ్మ్.
చాలా ఇబ్బంది పడుతున్నాము. రెగ్యులర్గా ఇక్కడి నుంచి కొన్ని వందలాది మంది స్కూల్స్, కాలేజీ, ఆఫీస్కి వెళ్ళే పిల్లలు ఉంటారు. వాళ్ళు కూడా బాగా సఫర్ అవుతున్నారండి.
మీ పేరు చెప్పండి.
పసుకొత్తి రామకృష్ణ.
అండి
ఆ! క మళ్ళీ చెప్పండి.
భాస్కర్.
హ్మ్. ఈ సమస్య ఏంటసలిక్కడ?
ఈ ఇరవై గేట్ అండి ఇది.
హ్మ్.
ట్రాఫిక్ ఎప్పుడు చూసినా ట్రాఫిక్.
హ్మ్.
ఇరవై నిమిషాలకి ఇరవై నిమిషాలకి గేటు పడిపోతుంది. ఎంత ఎంత అర్జెంట్ పని ఉన్నా సరే నుంచోవలసి వస్తుంది బండి వెళ్ళేదాకా.
హ్మ్.
నానా ఇబ్బందులు పడిపోతున్నాము.
హ్మ్.
ఫ్లైఓవర్ ఉంటే బాగుంటుందని మేము ఎప్పుడు కోరుకుంటున్నామండి.
హ్మ్. ఆ! ఆ!
నిమిషాలు
మీరెన్ని గంటలు నిలబడుతున్నారు?
ఎన్ని గంటలు ఒక్కోసారి అరగంట నుంచి వస్తుంది, ఒక్కోసారి ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు అట్లా బండి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
బండి వెళ్ళామంటే మళ్ళీ రెండో బండి వచ్చేస్తుందండి.
హ్మ్.
ఒక్కోసారి మూడు బళ్ళు వెళ్తున్నాయండి.
హ్మ్.
మూడు బళ్ళు వెళ్ళేదాకా నుంచోవలసి వస్తుంది.
హ్మ్.
అది ఇబ్బంది ఇక్కడ బాగా.
ఓకే.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.